Welcome to special analysis. Nirama Mandava. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వైసీపీ నుంచి స‌జ్జల స‌స్పెండ్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది ఈ రోజున. ఎందుకంటే గత 3 రోజులుగా సజ్జల కేంద్రంగా వైసీపీలో అనేక కీలక పరిణామాలు జరుగుతున్నాయి. అంతకంటే కీలక పరిణామాలు జగన్మోహన్ రెడ్డికి ఎదురవుతూ ఉన్నాయి. అంతకంటే ఇంకా ఎక్కువ ఊహించని పరిణామాలను కూడా సజ్జల లాంటి వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నారు ఈ రోజున. అమరావతి అనే ఒక అంశం మీద ఈరోజు సజ్జల మాట్లాడిన కొన్ని మాటలు ఆయన నిజంగానే వైఎస్ఆర్సీపీతో జగన్మోహన్ రెడ్డితో ఆయనకున్న అనుబంధాన్ని కూడా ఈ రోజున పూర్తిగా సూపులో పడేశాయి. మరి సజ్జల ముందుగానే ఊహించి మాట్లాడారా, లేకపోతే ఆ టైంలో నోటికి స్పాంటేనియస్గా వచ్చింది కాబట్టి మాట్లాడారో కానీ, అమరావతి విషయంలో సజ్జల తీసుకున్న నిర్ణయం ఈరోజు వైఎస్ఆర్సీపీలో కొంత ప్రకంపన అయితే రేకెత్తించింది. హఠాత్తుగా సజ్జల చెప్పారు అమరావతి మీద ఒక పాజిటివ్. ఇప్పటిదాకా అమరావతి మీద వైఎస్ఆర్సీపీ ఏ స్టాండ్తో వెళ్ళింది, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు అమరావతిని ఏ స్థాయిలో తొక్కిపడేసే ప్రయత్నం చేశారు, 3 రాజధానుల నిర్ణయం తీసుకున్న తర్వాత అమరావతికి ఎలా చెక్ పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించారనే విషయం అందరికీ తెలుసు. కానీ ఇక అదంతా ఒక ఎత్తు అయితే 33,000 ఎకరాలు రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల్ని అడుగడుగునా అడుగడుగునా హేళన చేస్తూ వచ్చారు. వాళ్ళ ఉద్యమాన్ని అణిచేసే ప్రయత్నం చేశారు. వాళ్ళని కనీసం వాళ్ళని దేవుడి దగ్గర కూడా వెళ్ళనివ్వకుండా అనేక ఆంక్షలు పెట్టారు. వాళ్ళ కన్నీళ్ళకి, వాళ్ళ ఏడుపులకి, వాళ్ళ చావులకు కూడా జగన్మోహన్ రెడ్డి కారణమయ్యారు. సో అయినా సరే రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అన్నప్పటికీ 3 రాజధానుల నిర్ణయం మాకొద్దు అంటూ రాష్ట్ర ప్రజలు మొత్తం అమరావతి రాజధాని అని సింగిల్ మ్యాండేట్ పెట్టిన టీడీపీ వైపు, జనసేన, బీజేపీ వైపు మొగ్గు చూపారు. అంటే అక్కడే జనం కూడా మాకు అమరావతే కావాలి, 3 రాజధానులు వద్దు అని చెప్పినట్లయింది. సో జగన్మోహన్ రెడ్డి స్టాండ్ని పూర్తిగా జనం వ్యతిరేకించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ అంత జనం బుద్ధి చెప్పే ప్రయత్నం చేసినా ఇక మొన్నటికి ఒక ఏడాదిన్నర కాలంగా అనేక సార్లు మళ్ళా అమరావతి మీద అనేక రకాలుగా విషయం చెప్తూ వస్తుంది వైసీపీ. మహిళల్ని పట్టుకుని అక్కడ మహిళల్ని వేసీలో ఉన్నారు, వాళ్ళని వేసేలు రాజధాని అన్నారు, దానికి జైలుకు కూడా వెళ్ళడం జరిగింది అన్న వాళ్ళంతా కూడా. సో ఇలా ఒక ఏదైతే ఒక ప్లాన్ ప్రకారం బురద పూసే ప్రయత్నం జరుగుతోంది. ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి మీద పార్టీలో సఫికేషన్ ఉంది. ఎస్పెషల్లీ అమరావతి విషయంలో ప్రజలంతా కూడా వన్ సైడ్ మ్యాండేట్ ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి. అది కూడా అమరావతిని రాజధానిగా ఉంచుతానని చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు హామీ ఇచ్చిన తర్వాత ఆ ఎన్నికలు జరిగాయి. సో ఆ ఎన్నికల్లో అదే మ్యాండేట్ అయింది కూడా. అలాంటి సందర్భం ఉన్నా జగన్మోహన్ రెడ్డి ప్రజలంతా వన్ సైడ్ ఉన్నారు, కూటమి ప్రభుత్వం వైపు ఉన్నారు అని అర్థమైన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు అమరావతిని వద్దండం కానీ, అమరావతి మీద విషం చిమ్మే ప్రయత్నం చేయడం కానీ, అమరావతిని తనకు అవకాశం వచ్చిన చోటు తన మీడియాలో పదే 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 అమరావతి రైతులను టార్గెట్ చేసిన విధానం కానీ ఇది ఆయనలో వ్యతిరేకత పెంచుతోంది. ఈ క్రమంలోనే పార్టీలో కొంతమంది సీనియర్ నేతలు ఆయనతో డిస్కస్ చేస్తూ ఉన్నారు, అమరావతి మీద తమ స్టాండ్ మార్చుకుంటే మంచిది, ఇంకొంచెం మార్చుకునే ప్రయత్నం చేయాలి, నెగిటివ్ స్టాండ్లో వెళ్ళొద్దు మనం అమరావతి మీద అని కొంత ఆయనకి సర్ది చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా దాన్ని ఎక్కడ కూడా ఆపోసం పట్టట్లేదు. వాళ్ళు చెప్పే విషయాలను కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయట్లేదు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్న విధంగా ఉన్నారు ఆయన. అలాంటి స్థితిలో సజ్జల లాంటి వాళ్ళు ఇటీవల కాంక్లేవ్లో మాట్లాడడం జరిగింది. వేటు న్యూస్ కాంక్లేవ్లో జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతినే రాజధానిగా కంటిన్యూ చేస్తారు, దాన్నే డెవలప్ చేసే ప్రయత్నం చేస్తారని ఒక మాట ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఈరోజు మనం చూసినట్లయితే కంటిన్యూ చేశారు దాన్ని. ఆయన అమరావతికి సంబంధించి కొన్ని కామెంట్స్, కీలకమైన కామెంట్స్ చేశారు. రాజధాని గుంటూరు అండ్ విజయవాడ మధ్య ఉండేందుకే జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీ ఇస్తారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు Sajjala అనే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సమ్మతి లేకుండా, జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా ఇలాంటి మాటలు మాట్లాడరు. కానీ ఇక్కడ Sajjala మాట్లాడిన తర్వాత వైఎస్ఆర్సీపీ తన స్టాండ్ మార్చుకుంటూ ఉంది, అమరావతి విషయంలో you turn తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనేసి మొత్తం అదే మీడియా అంతా కూడా వైరల్ అయింది. ఇక్కడ ఇది అవకాశం జగన్మోహన్ రెడ్డికి. ఎంత వైరల్ అయినా తనకి నెగిటివ్గా Sajjala లాంటి కామెంట్స్ని కొంచెం పరిశీలించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దీన్ని welcome చేస్తే పోయేది. అమరావతి విషయంలో నిజంగానే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తను తప్పు తెలుసుకుంటున్నారు అనే ఒక మంచి మెసేజ్ కానీ ఒక మంచి ఇమేజ్ జనంలోకి వెళ్ళేది. కానీ అలా అనుకుంటే ఆయన జగన్మోహన్ రెడ్డి కాడు. ఈరోజు Sajjalaని పిలిపించుకొని ఆయన క్లాస్ బీకే ప్రయత్నం చేశారు. పార్టీకి యాంటీ స్టాండ్ తీసుకున్నావు కాబట్టి నువ్వా పార్టీ అధ్యక్షుడు నేనా అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. చాలా సీరియస్ కూడా అయ్యారు sajjala ramakrishna reddy మీద. ఈ అంశానికి సంబంధించి వాళ్ళ సొంత మీడియాలోనే పుంఖాను పుంఖాలుగా వార్తలు వస్తున్నాయి, పుంఖాను పుంఖాలుగా ఆర్టికల్స్ వస్తూ ఉన్నాయి. Sajjala మీద జగన్ సీరియస్ అయినట్టు, పార్టీలోంచి వెళ్ళిపోమన్నట్టు. ఇక్కడ Sajjala రూపంలో జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం దొరికింది. ఎందుకంటే ఈరోజు బయటికి వెళ్ళిన ప్రతి ఒక్క నేత వైసీపీ నుంచి ఓడిపోయిన మెజారిటీ నేతలు, వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తితో తిరుగుబాటు చేసి వెళ్ళిన ప్రతి ఒక్క నేత, వీళ్ళందరి వేళ్ళు కూడా ఈరోజు Sajjala వైపు, Sajjala Bhargav వైపే చూపిస్తున్నాయి. వీళ్ళు ఏదైనా ఒక నేత ఏదైనా చిన్న మాట అన్నా దాన్ని వైరల్ చేయడం సోషల్ మీడియాలో, ఆ మాటని Sajjala లాంటి వాళ్ళు ఖండించడం, దాన్ని వైరల్ చేయడం, చిన్న మెసేజ్ జగన్మోహన్ రెడ్డికి ఇద్దామన్నా దానికి Sajjala అడ్డుపడడం, ఇలాంటివి కోకొల్లలు 5 ఏళ్ల పాటు. అందుకే ఈరోజు కోటంరెడ్డి దగ్గర మొదలుకుంటే ఆనం వరకు, ఈరోజు రాజా లాంటి వాళ్ళు, జక్కంపూడి రాజా లాంటి వాళ్ళు మొదలుకుంటే మెజారిటీ నేతల వరకు అందరి వేళ్ళు కూడా Sajjala వైపే చూపించాయి. పార్టీ 11 సీట్లకే పరిమితం అవడానికి Sajjalaనే కారణం అంటూ కూడా ప్రతి ఒక్కరూ విమర్శలు, ఇంక్లూడింగ్ వాసిరెడ్డి పద్మ. అందుకే ఇది జగన్మోహన్, కానీ జగన్మోహన్ రెడ్డి తనకున్న వీక్నెస్ కావచ్చు, భారతీరెడ్డితోని Sajjalaకున్న బంధుత్వం కావచ్చు, ఇలాంటి కారణాలతో ఆయన తీయలేకపోతూ ఉన్నారు ఆయన్ని. సో ఇది ఒక అవకాశం Sajjala లాంటి వాళ్ళు ఈరోజు ఆయన మందలించడానికో ఆయన కంట్రోల్ చేయడానికో జగన్మోహన్ రెడ్డి ఆయన మీద సీరియస్ అయ్యారు. ఇది ఒక అవకాశం అనమాట ఆ రాజధాని మీద ఆయన మాట్లాడిన విధానం. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆయన మీద సీరియస్ అయ్యారనే ప్రచారం జరుగుతోంది. అయితే Sajjala కూడా సఫకేషన్ ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరూ తను టార్గెట్ చేస్తున్న తీరుతో, తన కొడుకు అరెస్ట్ అవుతారంటూ జరుగుతున్న ప్రచారంతో ఈరోజు Sajjala media ముందు కూడా ఏదేదో మాట్లాడేస్తూ ఉన్నారు సంబంధం లేకుండా. అందుకే ఆయన పార్టీలో కూడా సఫకేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఓవరాల్గా Sajjala suspension దిశగానో లేకపోతే ఆయనే సస్పెండ్ కన్నా ముందు పార్టీ నుంచి వెళ్ళిపోయే దిశగానో వైఎస్ఆర్సీపీలో పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. Let's see Sajjala రాజకీయ భవిష్యత్తు ఇక్కడ ఏ మలుపు తిరుగుతుందన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.